హాయ్ అండి, మీలో ఎంతమందికి ఈ puppy house అయితే గుర్తుంది? ఈ కుక్క పిల్ల ఇలా వచ్చి ఒక రూపాయి కాయిన్ పెట్టగానే లోనకి తీసుకుని వెళ్ళిపోతుంది కదా. అది తీసుకుని వెళ్ళినప్పుడల్లా మనసుకి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. జాతర వస్తే చాలండి, ఖచ్చితంగా మనం ఈ puppy house అయితే కొనుక్కునే వాళ్ళం. ఈ puppy హౌస్ని చూసి మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఏవైనా గుర్తొస్తే నాకు కామెంట్ చేసి తెలియచేయండి. ఇదైతే నైంటీ కిడ్స్ అందరికీ ఫేవరెట్ టాయ్ అనే చెప్పొచ్చు. అమ్మాయిలకైతే ఇంకా ఇష్టం. చిన్నప్పుడైతే ఒక చిన్న కిడ్డీ బ్యాంక్లా దీన్ని దాచుకునే వాళ్ళం. దీంట్లో డబ్బులు వేసి మన డబ్బులన్నీ దాచుకునే వాళ్ళం కదా. ఇప్పుడైతే దీనిలో చాలా కలర్స్ అయితే వచ్చాయండి. కానీ ఈ పింక్ కలరే అందరి ఫేవరెట్, నా ఫేవరెట్ కూడా అండి. ఇవన్నీ చూసి మళ్ళీ మన చిన్ననాటి జ్ఞాపకాలు అనేవి గుర్తు చేసుకుందాం.